శ్రీ శ్రీ దశభుజ గాయత్రి దేవి. ముక్తా విద్రుమ హేమ నీల ధవళఛాయైర్ముఖై ద్రక్షిణ్యయుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాం భయాంకుశకసాం శుభ్రం కపాలం గదాం చక్రం శంఖచక్రమదారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి ముక్తా విద్రమ హేమ నీల ధవళవర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాది దేవత. ఈ తల్లి శిరస్సుపై బ్రహ్మ, హృదయం భాగంలో విష్ణువు, శిఖలో రుద్రుడు నివసిస్తారట. అందుకే త్రిమూర్త్యాంశగా గాయత్రీదేవి వెలుగొందుతోంది. వరద అభయ హస్తాలతో సకల వేద స్వరూపమైన గాయత్రీదేవిని ఆదిశంకర్లు అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతిగాను ఆమె భక్తుల పూజలు అందుకుంటుంది. సమస్త దేవతా మంత్రాలకు గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది. వివిధ దేవతల మూల మంత్రాలతో గాయత్రిని చేర్చి రుద్ర గాయత్రి, లక్ష్మీ గాయత్రి, విష్ణు గాయత్రి అని గాయత్రి మంత్రాన్ని కలిపి చెబుతారు. ఆమెను సర్వదేవతా స్వరూపిణిగా భావిస్తారు. గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ చేసిన తర్వాతే దేవతలకు నివేదన చేస్తారు. గాయత్రి మంత్రానికి అధిష్టాన దేవత సూర్యభగవానుడు కాబట్టి గాయత్రి అమ్మవారిని దర్శించుకోవడం వలన భక్తులకు సౌరశక్తి ప్రాప్తమవుతుందని, ఆరోగ్యం చేకూరుతుందని పెద్దల మాట. గాయత్రి ఉపాసనతో బుద్ధి తేజవంతం అవుతుందని, గాయత్రి మంత్ర జపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రి మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానిస్తే సకల మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని, పాపాలు నశిస్తాయని, అజ్ఞానం తొలగిపోతుందని పెద్దల మాట.